హాయ్ అండి, welcome to my channel. మనం పాత రోజుల్లో చేసుకునే అట్లు అండి. ఆ అట్లు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పొట్టు ఉన్న పప్పును తీసుకొని నానపెట్టుకోవాలండి. మీరు నైట్ చేసుకోవాలి అంటే ఉదయం మనం లేవగానే ఎయిట్ ఓ క్లాక్కి ఇట్లా నానపెట్టుకొని పొట్టు మొత్తం బాగా నానిపోయిన తర్వాత పొట్టు మొత్తం మంచిగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మంచిగా రుబ్బుకోవాలండి. ఈ కన్సిస్టెంట్లో వచ్చే వరకు రుబ్బుకున్న తర్వాత సపరేట్ మనం ఎక్కువ క్వాంటిటీ రుబ్బుకుంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుని సపరేట్గా ఒక బౌల్లో తీసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే సపరేట్గా ఇంకో బౌల్లో తీసేసుకున్నాం. మనకి ఏంటంటే ఇట్లా తిక్కుగా ఉంటుంది కదా, ఇట్లా తిక్కుగా ఉండేటప్పుడు మనకి ఎలా కావాలంటే ఆ విధంగా మనము కొంచెం పల్చగా కావాలంటే పల్చగా, తిక్కుగా కావాలంటే తిక్కుగా కలుపుకోవచ్చు అండి. ఏంటంటే ఇందులో పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. నేను ఈ అంత పిండికి నేను హాఫ్ కప్పు ఒక కప్పు పిండి బియ్య పిండిని తీసుకున్నానండి. చూసారా, ఇక్కడ చూపిస్తున్న ఈ కప్పుతో బియ్య పిండిని తీసుకున్న. పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, ఈ బియ్య పిండి అందులో వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనకి ఎంత పల్చగా కావాలంటే తిక్కు కావాలంటే అట్లా కలుపుకోవాలి. నేనైతే తిక్కుగానే కలుపుకో కలుపుకున్నానండి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తిక్కుగానే కలుపుకున్నానండి. ఇది ఏంటంటే అప్పట్లో రోట్లో రుబ్బేవాళ్ళమండి. మనం రుబ్బురోలు ఉండే కదా, రుబ్బురోల్లో రుబ్బుకునేవారు. అదైతే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మనమే ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఏంటంటే ఇప్పుడంటే ఈ దోశ ప్యాన్ నాన్ స్టిక్ దోశ ప్యాన్లు వచ్చాయి కదండి, అప్పుడు వేరేలాంటి ప్యాన్స్ ఉండేయండి, ఇలాంటివి కాకుండా. ఇప్పుడు వేడైన తర్వాత ఒక గంట పిండి తీసుకొని మొత్తం దోశ అనేది వేసుకోవాలండి. దోశ వేసుకున్న తర్వాత చూసారా, దోశ అనేది మనం అట్లా చేసినా వన ఒక గ్లాస్కి రెండు గ్లాసుల పప్పు వేసుకున్న ఒకలానే వస్తుంది, ఒక్క గ్లాస్ పప్పుకి బియ్య పిండి వేసుకున్నా ఇలానే వస్తుంది. కానీ ఏంటంటే ఇందులో పిండి క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదండి, ఇదైతే బలం అండి. అందులో మనము రైస్ ఎంత ఉంటుందో పప్పు కూడా అంతే ఉంటుంది కదండి. అలా ఏంటంటే కొంచెం ఇది దీనికి దానికన్నా ఇదే బెటర్ కదండి. మనము డే మొత్తం ఉదయం చేసి సాయంత్రం వరకు ఉన్న దోశ అనేది అస్సలు గట్టిపడదండి. చూసారా, మనం ఆ దోశలు వేసుకుంటే వెంట వెంటనే తింటే కరకరలు ఆడుతూ ఉంటాయి కదా, ఇది అలా కాదండి, మెత్తగా స్మూత్గా దూదిలాగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. మీకు కూడా ఈ పాతకాలం రోజుల అట్లు గుర్తుంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.